kondapalli సమీపంలో ఉన్న పోలవరం కుడి కాల్వకు నిన్న రాత్రి 3 చోట్ల గండిపడింది. దీంతో భారీగా వరద నీరు కౌలూరు ప్రాంతంలోకి చేరుతోంది. వెంటనే అప్రమత్తమైన అధికార యంత్రాంగం మంత్రి నిమ్మల రామానాయుడు నిన్న రాత్రి గండిపడ్డ ప్రాంతంలోనే ఉంటూ పరిస్థితిని ఎప్పటికప్పుడు సమీక్షించారు. అధికారులు గండిని పూడ్చే పనిలో నిమగ్నమై ఉన్నారు. పోలవరం కుడి కాల్వ వద్ద నుంచి మరింత అదనపు సమాచారం అందించడానికి మా ప్రతినిధి చిరంజీవి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. చిరంజీవి, ప్రస్తుతం సిచ్యువేషన్ ఎలా ఉంది? మనం కొద్ది గంటల క్రితం మాట్లాడుకున్నాం. ఆల్రెడీ నిమ్మల రామానాయుడు మంత్రి అక్కడే ఉండి పనులు పర్యవేక్షిస్తున్నారు. ప్రస్తుతానికి పనుల పురోగతి ఎంతవరకు వచ్చింది, ఏం చెప్తున్నారు?
అయితే kondapalli సమీపంలో ఉన్న ఈ పోలవరం కుడి కాలువకు నిన్న సాయంత్రం గండి పడింది. అయితే అధికారులకు సమాచారం అందడంతో నిన్న మంత్రి లోకేష్, జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు, ప్రస్తుతం ఇప్పుడే హోమ్ మినిస్టర్ ఈ సంఘటనా స్థలాన్ని కూడా ఆమె పరిశీలించడానికి ఇటు బురదమయంగా ఉండడం ద్వారా జేసీబీ ద్వారా ఆమె ఈ గండిపడిన ప్రాంతాన్ని ఆమె పరిశీలిస్తున్నారు. ఇక్కడ మనం విజువల్స్లో చూస్తున్నాము, ఇక్కడ లైన్గా నిల్చున్న లారీలన్నీ కూడా ఈ గండిపడిన ప్రాంతానికి సంబంధించి పూడ్చడానికి కొండరాయిని అయితే తీసుకొచ్చి ఈ గండిని పూడుస్తున్నారు. మనం విజువల్స్లో చూస్తుంటే గనక ఇక్కడ ఈ కాలువకి ఏదైతే ఉందో ఈ పోలవరం కుడి కాలువకు దా కింద ఉన్న ప్రాంతం అంతా కూడా పొలాలు మరియు ఇటు నివాస స్థలాలు కూడా పూర్తిగా జలమయమైపోయాయనే చెప్పవచ్చు. మూడు పెద్ద గండ్లు పడడం వల్ల ఈ కాలువలో ఉన్న నీరు, వరద నీరంతా కూడా ఇటు గ్రామాల్లోకి ప్రవేశించడంతో కొన్ని లోతట్టు ప్రాంతాల ప్రజలను కూడా అధికారులు అప్రమత్తం చేశారు. అయితే సహాయక చర్యలు ప్రారంభమయ్యి జరుగుతున్న నేపథ్యంలో ఇటు తుఫాను కారణంగా ఉదయం తెరిపించినా కూడా సాయంత్రం అయ్యేటప్పటికి భారీ వర్షాలతో మళ్ళీ లోతట్టు ప్రాంతాలన్నీ ఉదయానికి పూర్తిగా జలమయంగా మారుతున్నాయి. అయితే నిన్న సాయంత్రంతో పోల్చుకుంటే కొన్ని లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు ఒక అడుగు మేర పెరిగిందనే చెప్పవచ్చు. ఇక్కడ మనం విజువల్స్లో క్లియర్గా కనపడుతుంది. ఈ ఏదైతే ఉందో నివాస ఆవాసాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తిగా జలమయంగా మారిపోవడం జరిగింది. కనుసూపు మేరంతా కూడా ఇటు కృష్ణానది కింద మాత్రమే కనిపిస్తుంది. ఇప్పుడు మనం విజువల్స్లో చూస్తున్న ప్రతి ప్రాంతం అంతా కూడా అవన్నీ వ్యవసాయ పొలాలు మరియు నివాస ఆవాసాలు కూడా అవన్నీ. అయితే ఇప్పుడు ఈ గండి కారణంగా అదంతా కృష్ణానది కింద మారిపోవడం జరిగింది. అయితే అధికారులు యంత్రాంగం అంతా కూడా పూర్తిగా ఇప్పుడు ఆ గండిని పూడ్చడానికి అహర్నిశలు కష్టపడుతున్నారనే చెప్పవచ్చు. అయితే ఇప్పుడు ఈ గండి పడిన ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతం అంతా కూడా బురదమయంగా మారిపోవడంతో పనులకు ఆటంకం కలుగుతుంది. అయితే ఈ రోడ్డు మార్గాన్ని వేసుకుంటూ కూడా ఈ లారీల నుంచి కూడా బండరాళ్ళు తీసుకొచ్చి ఆ ప్రాంతం ఏదైతే ఉందో గండి పడిన ప్రాంతాన్ని పూడ్చడానికి అధికారులు ప్రయత్నిస్తున్నారు. అయితే ఆ గండి పడిన ప్రాంతాన్ని పూడ్చడానికి ఇంకా రేపు ఈ రోజు సాయంత్రానికి కానీ రేపు ఉదయానికి కానీ పూర్తవుతుందని అధికారులు చెప్తున్నారు. అయితే ఈ పోలవరం కుడి కాలువ కూడా చాలా చోట్ల బలహీనపడింది. అయితే ఇంకా వరద ఉధృతి పెరిగితే ఇక్కడ పూడ్చిన చోట కాకుండా మరికొన్ని చోట్ల గండిపడే అవకాశం ఉందని అధికారులు కూడా చెప్తున్నారు. రమణబాబు.
ఓకే చిరంజీవి, ముఖ్యంగా నిమ్మల రామానాయుడుతో పాటు అధికారులు కానీ అంతా కూడా శ్రమిస్తున్నారు అక్కడ అని చెప్తూ ఉన్నారు. అండ్ టోటల్గా కంట్రోల్లోకి రావడానికి ఎంత సమయం పడుతుందని వాళ్ళు చెప్తూ ఉన్నారు. అలాగే ప్రస్తుతానికి క్లైమేటిక్ కండిషన్స్ ఎలా ఉన్నాయి, వాతావరణ శాఖ కూడా ఏం చెప్తోంది?
అయితే 5, 6 తారీఖుల్లో మరొక అల్పపీడనం వస్తుందని ఇప్పటికే వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. అయితే ఇప్పటికీ కృష్ణా జిల్లా ప్రాంతాలను కూడా రెడ్ జోన్గా కూడా ఇటు వాతావరణ శాఖ ప్రకటించింది. అయితే స్వల్పంగా ఉపశమనం పొందుతున్న సమయంలో మళ్ళీ తుఫాను ప్రభావంతో భారీ వర్షాలు పడడంతో ఇటు అధికారులు కానీ ఇటు వరద ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిన్న కొన్ని లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు ఇళ్లు శుభ్రం చేసుకుని స్వల్పంగా ఉపశమనం పొందింది. అయితే రాత్రి కురిసిన భారీ వర్షానికి మళ్ళీ ఇళ్లలోకి నీరు చేరడంతో మళ్ళీ పూర్తిగా బురదమయంగా మారిపోయినాయి. అయితే ప్రస్తుతానికి ఇక్కడ ఉన్న పరిస్థితి బట్టి ఈ గండి పూడ్చడానికి ఇంకా సాయంత్రం వరకు టైం పట్టే అవకాశం ఉంది. ఇది పూడిస్తేనే కానీ ఇక్కడ మన కంచూపు మేరలో కనిపిస్తున్న ఈ వరద నీరు లాగడానికి ఇంకా వారం రోజులు సమయం పట్టే అవకాశం ఉంది. అయితే మళ్ళీ తుఫాను హెచ్చరిక నేపథ్యంలో వర్షాలు పడే అవకాశం ఉంది. ఇక్కడికి ఇప్పుడు ప్రస్తుతానికి కూడా ఆకాశం అంతా కూడా మేఘావృతమై కూడా వర్షం పడే అవకాశం సూచనలు కూడా కనిపిస్తున్నాయి. Ramanababu.
Okay, thank you Chiranjeevi.